Khammam జిల్లా బీజేపీ జిల్లా కార్యాలయంలో Unity of March కార్యక్రమం నిర్వహించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తిని స్మరించుకుంటూ ర్యాలీ సాగింది. కార్యక్రమానికి బీజేపీ జాతీయ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ Ponguleti Sudhakar Reddy హాజరయ్యారు.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జాతీయ గొడవ చేస్తున్నారు అక్కడ సిపిఎం వాళ్ళు. మీరు బయలుదేరి వస్తారు.
కొద్దిగా వాటర్ ఈ లోపల వాళ్ళకి కొద్దిగా చాయ్ బిస్కెట్లు ఎంగేజ్ చేస్తే ఈరోజు కాబట్టి ఇక పంచాయతీ ఎలక్షన్ దృష్టికి వస్తే హడావుడిగా నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ అని చెప్పారు, హడావుడి చేశారు. మా తప్పు లేదు, మేము మా చిత్తశుద్ధి బ్రహ్మాండంగా ఉంది, అసెంబ్లీ రిజల్యూషన్ చేశారు, కేంద్రం మీద దుమ్మెత్తి పోస్తున్నారు, కేంద్రాన్ని సహకరించలేదన్నారు. చివరికి అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన డైరెక్షన్స్ అనుకోండి, కోర్టులో ఉన్నటువంటి మ్యాటర్ అనుకోండి, ఏదేమైనా పంచాయతీరాజ్ ఎన్నికలు దగ్గర నుంచి మొట్టమొదట పార్టీ పరంగా కూడా మేము ఇచ్చేస్తాం, పార్టీ పర్ ఫార్టీ టూ పర్సెంట్ అని చెప్పారు. సరే, అది వాళ్ళ చేతుల్లో లేదు, పార్టీ రహితంగా అవుతుంది ఇప్పుడు. కానీ వచ్చినటువంటి రిజర్వేషన్లు చూస్తే ఈ జిల్లాల వరకు చాలా చోట్ల ఎయిటీ నైన్ ఎయిటీ పర్సెంట్ ఉన్న ఎస్టీల దగ్గర ఎస్టీలకు అవకాశం దొరకలేదు. కొన్ని మండలాల్లో బీసీ పాపులేషన్ ఉన్నటువంటి ఆ ఎక్కువ మన బీపీ పాపులేషన్ ఉన్న గ్రామ పంచాయతీలు కూడా ఒక్క బీసీ కూడా రాలే, కొన్ని మండలాలు అట్లున్నాయి. నేను ఏదో విమర్శ కొరకు చేయట్లేదు తప్ప ఈ సైంటిఫిక్గా దాన్ని ఏ పారామీటర్స్తో చేశారో అది సరే అధికారులు చేసినప్పటికీ, కానీ ఈ వర్గాల ద్వారా నాకున్నటువంటి ఆ ప్రజలతో ఉన్నటువంటి సంబంధాలతో కొంత గ్యాప్ అయితే ఈ రిజర్వేషన్ల వ్యవహారంలో ఇక్కడ అక్కడ ఇట్లయితే బాగుండేది అనే భావం మాత్రం చాలామంది బీసీ వర్గాల్లో చాలా ఉంది. ఈరోజు కూడా, నిన్న కూడా, నాకు అంతకుముందు కూడా ఈ రిజర్వేషన్ అనౌన్స్ అయినప్పుడు ఏ ప్రామాణికంగా చేశారో తెలియదు, కానీ కొంత అక్కడెక్కడ కొంత తేడా కానీ ఆ కార్యక్రమం ఇక్కడ పాపులేషన్ ఎక్కువ ఉన్న దగ్గర అవకాశం రాలా. సరే, అది ఏమన్నా ప్రభుత్వం చేసేసింది అఫీషియల్గా. ఇది ఒకటి నేపథ్యం. రెండో నేపథ్యం, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి హడావుడి కార్యక్రమాలు, తాయిలాల కార్యక్రమాలు లెక్క. ఇప్పుడు గతంలో ఇట్లనే ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు పెట్టి, చెవులో పూలు పెట్టి, తాయిలాలు పెట్టేసి అధికారం కర్ణాటక మోడల్లో అక్కడ ఐదు గ్యారంటీలు ఫెయిల్ అయిపోయింది. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కర్ణాటకలో కర్ణాటకలో సునామీ రిజల్ట్ భారతీయ జనతా పార్టీ ఎట్లయితే బీహార్లో ఎన్డీఏ వచ్చిందో కర్ణాటకలో కూడా స్వీప్ చేయడం ఖాయం. ఇక్కడ కూడా అదే పరిస్థితి, చెవులో పూలు పెట్టి ఏదో మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం హడావుడి చేసి చీరల పంపిణీ కార్యక్రమం ఇంకేదో అని చెప్పి దానికి పేరు పెట్టి పోటీలు పడి ప్రజల దృష్టిలో మేము అసలు మీ కొరకే పుట్టాం, అసలు మీకు తప్పితే మా ఆలోచన ఎక్కడా లేదు అని చెప్పి హడావుడి చేస్తున్నారు. అధికారులను వెంబడి పెట్టుకొని ఒక మానసికంగా ఒక మైండ్ గేమ్ ఆడుతుంది ప్రభుత్వం. నిజంగా అభివృద్ధి చేస్తే వీళ్ళు welcome. అనేక రైతు సమస్యలు ఉన్నాయి. రేపు రైతు దీక్ష కూడా రేపు నేను మొదలు పెట్టబోతాను. రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అకాల వర్షాలు కానీ, అంతకుముందు లోన్లు మరి రుణమాఫీ ఇష్యూలో హాఫ్ హ్యాండెడ్ చేయటం కానీ, గిట్టుబాటు ధర రాక వడ్డీలు పెరిగిపోయి కల్తీ విత్తనాలు, అనేక ఇష్యూస్ ఉన్నాయి. దాంట్లో సరిగ్గా అడ్రస్ చేయట్లేదు ఈ ప్రభుత్వం. టోటల్గా ఫెయిల్ అయిపోయింది రైతాంగ సమస్యల్ని పరిష్కరించడం. కేంద్రం ఇచ్చినటువంటి ఎంఎస్పీ కానీ, కేంద్రం ఇచ్చిన సపోర్టెడ్ కానీ, కేంద్రం ఇచ్చిన యూరియా సబ్సిడీ కానీ, అమోనియా కానీ, నైట్రేట్లు కానీ, ఇట్లాంటి కేంద్రం ఇచ్చిన ప్రధానమంత్రి సన్మాన్ నిధులు కానీ, ఇట్లాంటి అనేక ఇష్యూస్ కిసాన్ రైతు పక్షపాతిగా అక్కడ కేంద్ర ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు తప్పితే రాష్ట్ర ప్రభుత్వం ఆర్భాటం మరి అనేక రకాలుగా అంటే అడుగులు మాటలు కోటలు దాటిని అడుగులు మాత్రం గడప దాటలేదు. సామెత చెప్పాలంటే ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న పనితీరు. ఇకపోయి మా మేము మా నిధులతో వస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్రం కేంద్రం ఒకటిగా భావిస్తాం, ఫెడరల్ స్ట్రక్చర్. కానీ మేము చేస్తున్నాం, మేము తెచ్చినాం. హైవేల దగ్గర కూడా ఈ సబ్వేల దగ్గర కూడా నిలబడి ఫోటోలు దిగి మా ఘనకార్యం ఇదని చెప్పడం. ఇక చివరికి ఖమ్మం రైల్వే స్టేషన్ సుందరీకరణ వీళ్ళే, అమృత పథకాలు వీళ్ళే. కానీ వాళ్ళు చేసేది మాత్రం రిటర్నింగ్ వాళ్ళకి నిధులు ఉండవు, చిన్న చిన్న కాంట్రాక్టులు బిల్లులు ఉండవు, ఎక్కడా ఏది ఉండరు. కానీ వాళ్ళ సొంత దుకాణాలు మాత్రం బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు నాకు వచ్చిన సంబంధం బాధ్యతతో మాట్లాడుతాం, ఎమ్మెల్యేలు కూడా దారులు ఎత్తుక్కుంటున్నారు అక్కడ. నేను అందరినీ బ్లేమ్ చేయట్లే, కొంతమంది చిత్తశుద్ధితో పనిచేయచ్చు, కానీ చాలా వరకు కొంతమంది ఒక టీముని తయారు పెట్టుకొని ఎక్కడ కుబేర ప్రతినిధులుగా పోవాలా, ఎక్కడ ఇన్కమ్ జనరేషన్ వస్తుంది, ఏ రకంగా అధికారం అడ్డం పెట్టుకొని చేయాలా, ఆ పనిలో ఉన్నారు ఎమ్మెల్యేలు, కొన్ని చో కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులు. ఇక మంత్రులు మాత్రం ఎవరి ఎజెండా వాళ్ళదే. ముఖ్యమంత్రి గారి ఎజెండా ఆకాశం ఎద్దుగా హామీలు, ఇక అంతా ఊహాజనిత అంటే ఫ్యూచర్ సిటీలు కార్యక్రమాలు, లక్షల కోట్లే. పేపర్లో చూస్తే ఈ రాష్ట్ర రోడ్డు రవాణా రోడ్ల మంత్రి గారు అయితే లక్షల కోట్లు అనౌన్స్ చేయి, ఇన్ని లక్షల కోట్లు వర్కులు అవుతున్నాయి. ఆర్థిక శాఖ మంత్రి ఈ జిల్లాకు సంబంధించిన ఆయన ఇన్ని లక్షల కోట్లు. ఇది అసలు చూస్తే ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నాడు, ఒకవైపు ఈ రాష్ట్రంలో నెలకొచ్చే ఆదాయం పద్దెనిమిది వేల కోట్లు, పదమూడు వేల కోట్లు, పదమూడు వేల కోట్లు, ఏడు వేలు ఎనిమిది కోట్లు వడ్డీలు కట్టడానికి పోతాం తెచ్చిన అప్పులకి, కేసీఆర్ చేసిపోయిన అప్పులు అంటాడు, వీళ్ళు చేసిన అప్పులు అనుకోండి, అన్నీ కలిపి. తర్వాత జీతాలకు కొన్ని పోతున్నాయి ఆరు వేల కోట్లు అనుకోండి.